పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాల కదా, మరి పెద్ద మనిషి ఏం చేస్తున్నాడో పిలుద్దాం. ఓ తాత ఏడున్నవే?
రేయ్ ఇక రారా, ఇక రా. నీకు ఎంత మెడగర్రున్నదిరా, నన్ను చూసినా కూడా చూడనట్టు ఇత్త పోతానవేంద్రా? నాకు నమస్తే పెట్టాలని తెలియదా? నమస్తే పెట్టు. అరే నమస్తే పెట్టు రాంచను, నమస్తే పెట్టు. ఏ ఇగరా ఇగరా మళ్ళీట పోతానవేంద్రా? నీకు నమస్తే పెట్టకపోడు నా తప్పైన తాత అని అనవారా? సపరేకపోతానవేంద్రా? మక్కులు మక్కులు సాపైతాయి అను అను రాంచను, అట్లా చూస్తానవేంద్రా?
ఏ ముసలాడా, నీకు నమస్తే పెట్టుడు ఎక్కువైంది, ఇంకా నేను తప్పైందని ఒప్పుకోవాలా ముసలాడా? నిన్ను నువ్వేం బిక్కుంటే బిక్కపో.
అమ్మ ఎంత బలుపురా, నేను ఏం పీక్కుంటావు పీకో, నీకు ఇంత బలుపు ఏంద్రా నీకు? అమ్మ కొడుకు
అబ్బబ్బబ్బబ్బా, నీదేం బల్పు ముసలోడా, వట్టి వట్టిగా తొవ్వ వంటి పోయేటోళ్ళను పిలిచి కొడుతున్నావు, నీకేం పుట్టిందే?
నా మీద నా మీద కలబడతావారా? నశాన్ని నశాన్ని నడిపినట్టు నడుపుతా కొడుక.
ఏ ముసలాడా, మా వాళ్ళని తీసుకొస్తా.
ఏ ఇగరా లస్కోలు లస్కోలు ఇక రారా ఇగరా ఇగరా ఇక రారా, నీకు ముచ్చట చెప్తే ఇగరా. ఎవరిని తీసుకొస్తా, ఎవరు ఎవరు ఎవరిని తీసుకొస్తావు, ఎవరిని తీసుకొస్తా, పీకి పీకి.
మా ముసలోని మీద ఇవాళ ఏమో నాశనకాలం కూసున్నది కానీ లేకుంటే గిట్లెందుకు చేస్తాడు?
హలో ఎస్ఐ సార్ నమస్తే సార్, నేను Jordar Ramulu మాట్లాడతాను సార్. ఇగో నేను ఇంత ఉండిపోయి మక్కిలేరు కదా అని సార్, నా మీద కేసు పెట్టారు సార్. అరే తన్నులు తిన్నోడు వచ్చి కేసు పెట్టరారా, సూత్య ఫోన్ పెట్టేరా అని అంటారు ఏంది సార్? అవ్వతోడు సార్, ఇప్పుడే నేను ఇంత ఉండిపోయి కొట్టినా సార్, వాడు వాడు ఏడు ఏడ్చుకుంటా పోయిండు. అరే నా మీద కేసు పెట్టారు సార్, జనం అంత పుణ్యం ఉంటుంది మీకు.
ఏంది నువ్వే ఆ అన్నను కొట్టినవు, మళ్ళీ నువ్వే ఉల్టా పోలీసార్లకు ఫోన్ చేసి నీ మీద కేసు పెట్టమంటున్నావు, నీకేం పోయే కాలం రా ముసలోడా?
పోయే కాలం కాదే పొక్కిలి మొఖం నాన్న, పైకొచ్చే ఇకమాతిది. బా ఎత్తా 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 ఇలా ఎత్తనని చేసి ఒక రెండు మూడు కేసులు మీద వేసుకొని జైలుకు పోవాలి నేను. ఎత్తా ఎవరినిదన్నా ఎవరినిదన్నా
డౌటే లేదు, నువ్వు నిన్న మొన్న రెండొదులు కొలువుకు రానప్పుడే అర్థమైంది నిన్ను ఏ పాటో పిచ్చి కుక్కే కలిసినట్టున్నది ముసలోడా. జల్దిన పోయి దావకల్లా చూసుకపో, లేకుంటే పిచ్చి ముదిరే ఛాన్స్ ఉన్నది.
ఎవరికే పిచ్చి, నీకు పిచ్చి, నీ అవ్వకు పిచ్చి, నీ అయ్యకు పిచ్చి, నీ చుట్టాలకు పిచ్చి, నీ దోస్తులకు పిచ్చి, నాకు పిచ్చి అంటే వానే కుక్క చెవులదానా, పెంట బొందల మీద పాత గుడ్డలు ఏర్కచ్చుకునేదానా, తిని పారేసిన నల్లి బొక్కలను కడుక్కొని తినేదానా?
ఏయ్ మర్యాదగా మాట్లాడు ముసలోడా, నాకే కనుక కోపం వచ్చిందనుకో మంచిగా ఉండదు మరి చెప్తున్నా.
అబ్బర కొడుకా, దీని ఇట్లనే రెచ్చగొట్టేది ఉంటే ఇది నా మీద కేసు పెట్టినా పెడుతుంది పోలీస్ స్టేషన్లో. దీన్ని ఇట్లనే రెచ్చగొడదాం. ఏం చేస్తావే నువ్వు? ఏం చేస్తావు నువ్వు? నీ లెక్క ఎంత, నువ్వెంతనే? నువ్వు పెడతావా నా మీద కేసు పోలీస్ స్టేషన్లో? పెట్టుకోపో, పెట్టుకోపోదే. నువ్వు కడుపుకు తినేది బువ్వే అయితే, నీ నెత్తి మీద ఉన్న సౌర వెంచుకలే అయితే, నీకు రోషం పౌరుషం ఉంటే ఇప్పుడే పోయి నా మీద కేసు పెట్టు, కేసు పెట్టుకోవే, పెట్టుకోవే అయితేనో
నీ మీద ఒక్క కేసు కాదు ముసలోడా, రెండు కేసులు పెడతా గానీ ఇంతకు పోలీసులు అంటే గోసు తడుపుకునే నువ్వు మాటి మాటికి కేసు పెట్టమని ఎందుకంటున్నావు అది చెప్పు ముందుగాల.
చెప్తా కానీ మరి ఊళ్ళో ఎవరికి చెప్పద్దు మరి.
చెప్పు చెప్పు, ఎవ్వలకి చెప్పగాని.
అదే ఇట్లా కేసులు అయితేనే జల్లిన ముఖ్యమంత్రి కావచ్చాటనే. ఇట్లా కేసులు అయిన వాళ్ళే చాలా మంది మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు అయిందట కదా.
అందుకే మా కవితక్క జైల్లో నుంచి ఇంటికి రాకముంటే నేను జల్లిన జైల్లోకి పోవాలి. అందుకే నా మీద కేసు పెట్టుర్రే, మీకు పుణ్యం ఉంటుంది, దండం పెడతా.
ఓహో, నిన్న మొన్నటి సంది చాలా మంది ఇదే ముచ్చట అంటున్నారు, కవితక్క జైలుకు పోయింది కాబట్టి కాబోయే సీఎం ఆమె అని వాళ్ళు వీళ్ళు ట్రోల్స్ చేస్తాళ్ళు. గా ముచ్చట తెలుసా నువ్వు గింతగానం ఎగురుతున్నావు?
అవును, ఈ ముచ్చట చక్కగా తెలియకనే కావచ్చు మా జగనాల సారు చంద్రాల సారును జైలుకు తోలిండు. ఆయన జైలు నుంచి ఇవతలికి రాగానే ఈయన సీట్ ఆయనకు అప్పచెప్పి ఇప్పుడు మా జగనాల సారు పక్కకు కూర్చుండ్రి. ఛ, ఎంత పని అయిపోయాను. ఈ ముచ్చట నాకు మొదటి నుంచి తెలిసేది ఉంచేనా మస్తు కేసులు మీదేసుకుందును. వట్టిగా ఇంటికాడ రికాం తినుకుంటా వంట వచ్చింది. ఏం చేస్తానా చెప్పు? అదే కేసు వేసుకొని జైలుకు పోయి గదే తిండి తినుకుంటా జైల్లో వండకపోదునా? బాబ్బా ఎంత కాలం వృధా అయిపోయాను.
నీకు ఎర్రి బగ్గనే లేసినట్టున్నది ముసలోడా. నువ్వన్నట్టు జైలుకు పోయిన కవితక్కే ముఖ్యమంత్రి అవుతుందని అనుకుంటే ఆ ఛాన్సును కేటీఆర్ సారో హరీష్ రావు సారో ఎందుకు పోనిత్తరే?
ఎహని వాళ్ళకెవ్వరు ఈగురం చెప్తలేనట్టున్నారు. అట్లనే మా ఏకే పాల్ సార్కును మా షర్మిలక్కకు కూడా ఈ ముచ్చట తెలియకనే వాళ్ళు ఎంత ప్రచారం చేసినా, ఎన్ని పాదయాత్రలు చేసినా, ఎంత పోరాటం చేసినా ముఖ్యమంత్రులు అయితరం లేరా.
హరే నీ అవ్వ, అట్లా జైలుకు పోయిన వాళ్ళంతా ముఖ్యమంత్రి అవుతారు అని ముచ్చట నిజమే అయితే ఖైదీలు ఉండేటందుకు జైల్లే సరిపోకపోవు, ఎరికైనా తమరికి?
అంటే ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం అని అంటావు అంతేనా? ఇప్పుడున్న ముఖ్యమంత్రులల్లా ఎవరెవరు జైలుకు పోయి వచ్చిర్రో ఎరికేనా నీకు? మన రేవంతాల్ సారు ఓటుకు నోటు కేసు కింద జైలుకు పోయి వచ్చిండా? చంద్రాల సారు మొన్న మొన్న జైలుకు పోయి వచ్చి ముఖ్యమంత్రి అయిందా? అట్లనే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సార్ కూడా జైలుకు పోయిండా? అట్లనే ఇప్పుడు మా కవితక్క కూడా జైలుకు పోయింది. బయటికి వచ్చిందంటే తెలంగాణకు కాబోయే ముఖ్యమంత్రి ఆమె. అందుకే ఆమెకు పోటీగా నేనే ముఖ్యమంత్రిగా నిలబడదామని జైలుకు పోదామంటే ఒక్క కేసు అయితలేదే. అయినా ఎత్తనే చేసి ఓ కేసు చేసుకుంటా చూడు.
సరే సరే, ఈ కేసుల సంగతి అటుంచు గాని అగో వాళ్ళెవరో అత్తాన్లు, ఆ సంగతి చూసుకో ముందు.
దా వాని సంగతి ఏందో చూద్దాం. దాన్ని ఎందుకు కొట్టిండో దా. ఏ ముసలాడా, మావాన్ని ఎందుకు కొట్టావు? దేనికి కొట్టావు మావాన్ని?
ఎందుకు వచ్చినావు అని అంటే ఏం చేస్తారు మీరు ఇద్దరు కలిసి? పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అంటే ఇప్పుడు ఇద్దరు నాకు దోముతా, ఇద్దరిని దోముతా, ఏం చేస్తారు మీరు?
నువ్వా ఇద్దరిని నువ్వేది?
అబ్బా అయ్యో ఇడుముర్రా, మీ దండం పెడతా, ఇడుముర్రా ఇడుముర్రా. అబ్బా అబ్బా కొడుక మీ దండం పెడతారా? ఓ నాయన, కేసులు పెడతారేమో అని అనుకుంటే కూసాలు కదిలేటట్టు గుద్దిపోతాను ఎవరో మీ నోళ్ళలో మన్నుకొట్ట. వద్దు నాకు ఈ జైలు వద్దు, నాకు ఈ తిండి వద్దు, ఈ కేసులు వద్దు నాయన, నాకు ఈ ముఖ్యమంత్రి పదవి వద్దు. అబ్బా అబ్బా కొడుకా, అమ్మా అమ్మా అయ్యా.
చూసిండ్రు కదా పబ్లిక్, జైలుకు పోయిన వాళ్ళందరూ సీఎంలు అవుతున్నారనే వార్త సోషల్ మీడియాలో బగ్గ చక్కర్లు కొడుతుండే వరకు మా తాతకి ఈ గురం ముంగట వేసుకున్నాడు. ఈ లెక్కన కవితక్క కూడా సీఎం అయ్యే ఛాన్స్ ఉన్నది కావచ్చని కొందరు కామెంట్లు పెడుతున్నారు. జైలుకు పోయత్తే పరపతి పెరుగుతుందని సినిమాలల్లా విలన్లు డైలాగులు చెప్తే ఏమో అనుకున్నాం కానీ బయట నిజంగానే గదే జరుగుతున్నది కదా.